అన్ స్టాపబుల్ పానీపూరి యాభై రూపాయలు మాత్రమే. ఎంత తిన్నా తినాలనిపించేలా పానీపూరి. దీంతో కాలేజీ యువత బెట్టింగ్ వేసుకొని మరీ పానీపూరి తినేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ షాప్లో ఇప్పటికీ నూట నాలుగు పానీపూరీలు తిన్న రికార్డు ఉందని షాప్ నిర్వాహకులు విశాల్ చెప్తున్నారు.
పానీపూరిలో స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర అన్లిమిటెడ్ గప్చుప్ ఉన్నది. ఆ, ఇక్కడ జీజీ కాలేజ్ స్టూడెంట్స్ అయినా బయట నుంచి అయినా చాలా మంది వస్తున్నారు. మన దగ్గర ఏంటంటే టార్గెట్ వైజ్ గా ఒకరి నుంచి ఒకరు పోటీగా తినే తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్టార్టింగ్ లో ఎలా అంటే అరవైలు యాభైలు ఒక పర్సన్ ఒక ఫిఫ్టీ పీసెస్ సిక్స్టీ పీసెస్ తినేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా వన్ నాట్ ఫోర్ టార్గెట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ, ఒక పర్సన్ అయితే హైదరాబాద్ నుంచి వచ్చి ఈ టార్గెట్ ని చేజ్ చేద్దామని చెప్పి వన్ నాట్ ఫోర్ గప్చుప్స్ తిన్నాడు. అంటే
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని దుబ్బా ప్రాంతంలో మిస్టర్ రోలెక్స్ పానీపూరి షాప్ను విశాల్ నిర్వహిస్తున్నారు. గత కొంతకాలంగా పానీపూరి బండి ఫేమస్ అయింది. నాలుగు పానీపూరీలకు పది రూపాయలు మార్కెట్లో ఉంది. అయితే మా వద్ద మాత్రం ఐదు పానీపూరీలకు పది రూపాయలకు ఇస్తున్నామని విశాల్ తెలిపారు. మా వద్ద ప్రత్యేకంగా యాభై రూపాయలకు తిన్నన్ని పానీపూరీలు ఇస్తున్నాం. తిన్నవారు అందరూ కూడా టేస్టీగా ఉందన్నారు. మా షాప్ వద్ద యాభై రూపాయలకే తిన్నన్ని పానీపూరీలు ఇవ్వడంతో యువత ఛాలెంజ్ పెట్టుకొని మరీ తింటున్నారు. ఇప్పటి వరకు అరవై, డెబ్బై, ఎనభై ఇలా తినేవారు. అయితే మా షాప్ రీల్స్ చూసిన ఓ యువకుడు హైదరాబాద్ నుంచి వచ్చి నూట నాలుగు పానీపూరీలు తిన్నారు. నూట నాలుగు పానీపూరీల కంటే ఎవరైనా ఎక్కువ తింటే చెప్పండి, నేను మళ్ళీ వచ్చి ఇక్కడే తిని ఆ రికార్డును బ్రేక్ చేస్తానని చెప్పాడు. మా పానీపూరి చాలా బాగా రన్ అవుతుంది. మాకు ఖర్చులు పోను నెలకు ముప్పై వేల ఆదాయం వస్తుందని విశాల్ వివరించారు.
పానీపూరిలో స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర అన్లిమిటెడ్ గప్చుప్ ఉన్నది. ఆ, ఇక్కడ జీజీ కాలేజ్ స్టూడెంట్స్ అయినా బయట నుంచి అయినా చాలా మంది వస్తున్నారు. మన దగ్గర ఏంటంటే టార్గెట్ వైజ్ గా ఒకరి నుంచి ఒకరు పోటీగా తినే తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్టార్టింగ్ లో ఎలా అంటే అరవైలు యాభైలు ఒక పర్సన్ ఒక ఫిఫ్టీ పీసెస్ సిక్స్టీ పీసెస్ తినేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా వన్ నాట్ ఫోర్ టార్గెట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ, ఒక పర్సన్ అయితే హైదరాబాద్ నుంచి వచ్చి ఈ టార్గెట్ ని చేజ్ చేద్దామని చెప్పి వన్ నాట్ ఫోర్ గప్చుప్స్ తిన్నాడు. అంటే రీసెంట్ గా మనం ఇన్స్టాలో ఒక వీడియో వైరల్ అయింది మనది మిస్టర్ రోలెక్స్ షేక్ షాప్ది. దానివల్ల అతనికి తెలిసి అతను వచ్చి ఇక్కడ తిని మరీ చెప్పి వెళ్ళాడు. ఆ, మనం మన స్పెషాలిటీ ఏంటంటే గప్చుప్లో అందరూ వైట్ బఠానీ యూజ్ చేస్తూ ఉంటారు, మనం గ్రీన్ బఠానీ యూజ్ చేస్తాము. అండ్ కట్టా వాటర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి. మన దగ్గర గప్చుపే కాకుండా సమోసా దొరుకుతుంది, పాపడ్ దొరుకుతుంది అండ్ స్పెషల్ పానీపూరి కూడా దొరుకుతుంది. ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే మనం అన్లిమిటెడ్ గప్చుప్ ఇస్తున్నాము. Please visit our shop.
మామూలుగా ఎలా అంటే బయట చూసుకుంటే టెన్ రూపీస్కి ఫోర్ పీసెసే ఇస్తున్నారు. మనం మాత్రం టెన్ రూపీస్కి ఫైవ్ పీసెస్ ఇస్తున్నాము. అలాగే స్పెషల్ పానీపూరి కూడా ట్వంటీ రూపీస్కి సెవెన్ పీసెస్ ఇస్తున్నాము. ఓన్లీ థర్టీ రూపీస్కే స్పెషల్గా సమోసా అండ్ పాపడ్ ఇస్తున్నాము. ఆ, చాలా బాగుందండి. ఆ, తిన్న వాళ్ళు మాత్రం నెక్స్ట్ టైం వస్తున్నారు. అంటే ఇక లోపలికి ఉంది కదా, కొద్దిగా స్టార్టింగ్ కస్టమర్స్ తెలవడం ప్రాబ్లం అవుతుంది. కానీ ఒకసారి విజిట్ చేసిన కస్టమర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వస్తున్నారు. మన క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఆ, ఒకసారి విజిట్ చేయండి. ఆ, మా అడ్రస్ వచ్చేసి ఇక్కడ జీజీ కాలేజ్ రోడ్లో బిసైడ్ గవర్నమెంట్ పిహెచ్సి సెంటర్ ఉంటుంది. దాని పక్కకే G G college student G G college రోడ్లోనే ఉంటుంది.